Welcome to Warangal Darshan. ఈరోజు మన స్టూడియోకు డాక్టర్ తిరునగరి శేషు గారు వచ్చారు. వారి గురించి, ప్రపంచ వాణిజ్యం గురించి మనం మాట్లాడదాం. నమస్కారం శేషు గారు.
యా నమస్కారం.
సార్, అమెరికా ఇతర దేశాలపైన ఇంత పెద్ద ఎత్తున ఈ సుంకాలు విధించడానికి గల కారణం ఏంటి?
యా warangal darshan media ప్రేక్షకులకు, రమేష్ బాబు గారు మీకు నమస్కారం.
సార్ నమస్తే సార్.
donald trump రెండోసారి అమెరికా అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తర్వాత తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు వివాదాస్పదంగా మారుతున్నాయి. ముఖ్యంగా donald trump తీసుకుంటున్న నిర్ణయాలలో రెసిప్రోకల్ టారిఫ్స్, పరస్పర ప్రతీకార సుంకాలు. రెసిప్రోకల్ టారిఫ్స్ అనేది పక్క ఎకనామిక్ వర్డ్, దాన్ని మనం తెలుగులో కనుక మారిస్తే పరస్పర ప్రతీకార సుంకాలు. ఈ సుంకాల విధింపు మొత్తం ప్రపంచవ్యాప్తంగా వివాదాస్పదంగా మారిపోయింది. ఎందుకు వివాదాస్పదంగా మారింది? ఎందుకు donald trump ఈ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు? ఇది ఇప్పుడు మొత్తం ప్రపంచమంతా చర్చిస్తున్నటువంటి ఒక సమస్యగా మారింది. దీనికి పూర్వ నేపథ్యం ఒకసారి మీకు కూడా తెలుసు. రెండవ ప్రపంచ యుద్ధం రావటానికి అప్పటి జర్మనీ ఛాన్సలర్ హిట్లర్ దుందుడుకు చర్యలే, హిట్లర్ తీసుకున్నటువంటి నిర్ణయాలే రెండవ ప్రపంచ యుద్ధానికి కారణమైనాయి. ఇవాళ అదే లైన్లో donald trump తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు కూడా భవిష్యత్తులో వాణిజ్య యుద్ధానికి తెరలేపుతున్నారా, వాణిజ్య యుద్ధానికి అవకాశం ఉందా అనేటటువంటి ఊహాగానాలు, చర్చలు, విశ్లేషణలు జరుగుతున్నాయి.
అమ్మా
వాళ్ళ ట్రంప్ తీసుకున్న నిర్ణయాలు భవిష్యత్తులో ప్రపంచ దేశాల మధ్య వాణిజ్య యుద్ధం జరగబోతుందా అనేటటువంటి ఒక స్పెక్యులేషన్స్ వస్తున్నాయి. అంటే ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు అంత వివాదాస్పదంగా మారుతున్నాయి అనేది ఇక్కడ అంశం. అయితే donald trump మొదటిసారి రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు మొదటిసారి అమెరికా అధ్యక్ష బాధ్యతలు నిర్వర్తించాడు. మొదటిసారే వివాదాస్పదమైనటువంటి వ్యక్తి వ్యక్తిగా ముద్రపడ్డాడు. రెండోసారి గెలిచాడు. రెండోసారి గెలవటంలో అంటే రెండోసారి పోటీ చేసినప్పుడు ఓడిపోయారు, మూడోసారి పోటీ చేసినప్పుడు రెండోసారి గెలిచాడు. తన గెలుపులో ప్రధానంగా కొన్ని అంశాలు దోహదపడ్డాయి.
సార్.
దాంట్లో ఏంటి అని అంటే donald trump విజయంలో ఎలన్ మస్క్ ప్రపంచ కుబేరుడు, నెంబర్ వన్, మొత్తం వరల్డ్ రిచెస్ట్ పర్సనాలిటీ జాబితాలో నెంబర్ వన్ ఎలన్ మస్క్. ఇప్పుడు అతను సాహచర్యము, అతని సపోర్టు డొనాల్డ్ ట్రంప్ విజయానికి ప్రధాన కారణమైతే, రెండోది ఒక సెంటిమెంట్ని తీసుకొచ్చాడు డొనాల్డ్ ట్రంప్ ఎన్నికల ప్రచారంలో.
అచ్చా.
తన పైన జరిగినటువంటి దాడితో సహా America for Americans, America first అనేటటువంటి ఒక నినాదాన్ని తీసుకొచ్చాడు. అంటే అమెరికా అమెరికన్లదే, నా ప్రయారిటీస్లో అమెరికా ఫస్ట్ ఉంటుంది, అమెరికా ప్రయోజనాలు రక్షించడానికే నేను అధ్యక్ష పదవికి పోటీ చేస్తున్నానంటే, native of Americans Kamala Harris కాకుండా డొనాల్డ్ ట్రంప్ రిపబ్లికన్ అభ్యర్థికి ఓటేసి గెలిపించారు. డొనాల్డ్ ట్రంప్ గెలిచిన తర్వాత భారతదేశంలో కరణ్ థాపర్ అని ఒక సీనియర్ జర్నలిస్ట్ ఒక వ్యాసం రాశారు.
సార్.
ఆ వ్యాసానికి పెట్టిన టైటిల్ ఏంటి తెలుసా? ప్రపంచానికి ఏమి రాసి పెట్టుందో అని రాశాడు. ప్రపంచానికి ఏమి రాసి పెట్టుందో అంటే ట్రంప్ నిర్ణయాల వల్ల ప్రపంచం ఏ విధంగా ప్రభావితం అవబోతుంది అనేది ఆయన వ్యాసంలో ఈయన బాధ్యతలు తీసుకోకముందే చెప్పాడు.
అబ్బా.
బాధ్యతలు తీసుకోంగలోనే మొట్టమొదట పాపం పక్కనే ఉన్నటువంటి రెండు చిన్న దేశాలపైన పడ్డాడు, కెనడా పైన, మెక్సికో పైన. కెనడానైతే ఏకంగా యాభై ఒకటో రాష్ట్రంగా చేరిపోండి అమెరికాలో అన్నాడు. పాపం అప్పటి కెనడా ప్రధానమంత్రి జస్టిన్ ట్రూడో ఆశ్చర్యపోయిండు అసలు. తర్వాత మెక్సికో క్లాడియా షీన్బామ్ అంటారు, ఆమె కూడా ట్రంప్ నిర్ణయాల వల్ల ఇబ్బంది పడుతుంది. కెనడా మెక్సికోతో ప్రారంభమైనటువంటిది మిగతా దేశాలపైన కూడా ట్రంప్ చెప్తుంది ఏంటంటే, మీరు మా పైన ఎంత సుంకాలు వేస్తున్నారో మీ పైన మేము అంతే సుంకాలు వేస్తాం. ఈ సుంకాలు టారిఫ్స్ ఏంటంటే ఎగుమతుల పైన దిగుమతుల పైన వేసే పన్నుని టారిఫ్ అంటారు.
అవును.
ట్రంప్ ఉద్దేశం ఏంటంటే అమెరికాని ఇంకా సంపన్న దేశంగా చేయాలి, అమెరికన్స్ని మరింత సంపన్నులుగా చేయాలనేది తన టార్గెట్. అమెరికాలోకి దిగుమతి అవుతున్నటువంటి వస్తువులపైన పెద్ద ఎత్తున సుంకాలు పెంచడానికి ఈ మార్గాన్ని ఎంచుకున్నాడు. అందుకని ఏం చేస్తున్నాడంటే ఈ రెసిప్రోకల్ టారిఫ్స్, పరస్పర ప్రతీకార సుంకాలకు తెగబడ్డాడు. తెగబడుతున్నటువంటి సందర్భంలో ఏప్రిల్ రెండు లిబరేషన్ డేగా ప్రకటించేసిండు. అమెరికాకు ఆర్థిక స్వతంత్రం వచ్చిందని కూడా చెప్పాడు.
అచ్చా.
చాలా దేశాలపైన సుంకాలను పెంచుతూ నిర్ణయం తీసుకున్నాడు, ఇంక్లూడింగ్ ఇండియా.
మరి ఇది లాభం అంటారా?
చిన్న చిన్నది మాట, కంబోడియా లాంటి ఒక చిన్న దేశంతో చిన్న దేశం పైన నలభై తొమ్మిది శాతం టారిఫ్ వేస్తున్నాడు.
అబ్బా.
వియత్నాం లాంటి ఒక చిన్న దేశం పైన నలభై ఏడు శాతం టారిఫ్. తనకి మిత్రదేశమైనటువంటి జపాన్ లాంటి దేశం పైన ఇరవై నాలుగు శాతం టారిఫ్. తర్వాత యూరోపియన్ యూనియన్ పైన ఇరవై శాతం టారిఫ్. ఇక తనకి ప్రత్యర్థి అని భావిస్తున్నటువంటి చైనా పైన ముప్పై నాలుగు శాతం టారిఫ్.
ఇండియా మాకు చాలా దగ్గర మిత్ర దేశం, Modi is great, Modi is my great friend అని చెప్తూ భారతదేశం పైన ఇరవై ఆరు శాతం టారిఫ్ ఏప్రిల్ రెండో తారీఖు నాడు ప్రకటించింది. ఏప్రిల్ తొమ్మిది నుంచి అమల్లోకి వస్తుందని చెప్పిండు. ఈ టారిఫ్లు ఒక్కసారి ప్రపంచం మొత్తాన్ని ఇబ్బందికరమైన పరిస్థితుల్లోకి నెడితే మళ్ళీ తొంభై రోజులకు వాయిదా వేసిండు. ఈ పరస్పర ప్రతీకార సుంకాల నిర్ణయంతో ఏప్రిల్ రెండో తారీఖు నాడు తన చెప్తున్న లిబరేషన్ డే ప్రకారంగా ఈ ఈ రెండో తారీఖు నాడు పెంచినటువంటి టారిఫ్ల వల్ల జరిగిన పరిణామం ఏంటో తెలుసా అండి?
సార్
నూట డెబ్బై లక్షల కోట్ల రూపాయలు. బుధవారం నాడు నిర్ణయం తీసుకుంటే గురువారం నాడు నూట డెబ్బై లక్షల కోట్ల రూపాయల మదుపర్ల పెట్టుబడి ఆవిరైపోయింది.
ఆవిరైపోయింది.
Stock markets, American stock markets, Asian stock markets, including Indian stock markets మొత్తం కొలాప్స్ అయిపోయింది.
stock
ఈ stock మార్కెట్లలో పెట్టుబడి పెట్టిన మదుపుదారుల యొక్క సంపద నూట డెబ్బై లక్షల కోట్ల రూపాయలు ఆవిరైపోయింది.
బా
శుక్రవారం నాడు markets క్లోజ్ అవుతాయి కదా, మళ్ళా సోమవారం నాడు ప్రారంభమైతే ప్రారంభంలోనే పంతొమ్మిది లక్షల కోట్ల రూపాయల సంపద ఆవిరైపోయింది. చూడండి, ఒక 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 అగ్రదేశం ఒక వివాదాస్పదమైనటువంటి నిర్ణయం తీసుకుంటే తనతో పాటు ప్రపంచం మొత్తానికి ఎంత నష్టం చేస్తుందని చెప్పడానికి రెండు ఉదాహరణలు చెప్పాను మీకు. ట్రంప్ వాదన ఏంటది? మేము తక్కువ సుంకాలు విధిస్తుంటే మిగతా దేశాలు మా పైన ఎక్కువ సుంకాలు విధిస్తున్నాయి. భారతదేశాన్ని రిఫర్ చేస్తూ చెప్తున్నాడు, మీరు మా పైన యాభై రెండు శాతం సుంకాలు విధిస్తుంటే మీ పైన మేము ఇరవై ఆరు శాతం సుంకాలు మాత్రమే విధించడానికి నిర్ణయం తీసుకున్నాం. మీరు కొన్ని వస్తువులపైన యాభై రెండు శాతం నుంచి వంద శాతం భారత్ మా వస్తువులపైన సుంకాలు విధిస్తుంటే మీ దేశం నుండి మా దేశంలోకి దిగుమతి అవుతున్నటువంటి వస్తువులపైన మేము ఇరవై ఆరు శాతం సుంకాలు విధించడంలో తప్పే ఉంది అని అంటున్నాడు. అంటే సుంకాలు అనేవి అమెరికా ఒక్కటి తలుచుకుంటే నిర్ణయించేవి కావు, అది డిమాండ్ సప్లైలను బట్టి ఉంటాయి, అవసరాలను బట్టి ఉంటాయి.
అంటే ఈ ట్వంటీ పర్సెంట్ మనం ఓకేనా, లాభమా నష్టం అంటారా?
అదే ఇప్పుడు ప్రశ్న ఏంటి అని అంటే, భారతదేశం పైన ఇరవై ఆరు శాతం సుంకాలు విధించటానికి ట్రంప్ నిర్ణయం తీసుకున్నాడు కదా, అది భారతదేశానికి లాభమా నష్టమా అనేటటువంటి ప్రశ్న దేశవ్యాప్తంగా జరుగుతుంది. సగటున ఇప్పటి వరకు అమెరికా మనపైన విధించేటటువంటి సుంకము రెండు పాయింట్ మూడు శాతం మాత్రమే ఉంది. మనం సగటున వాళ్ళ వస్తువులపైన విధించేటటువంటి సుంకము పదిహేడు శాతం ఉంది. రెండు పాయింట్ మూడు శాతం ఉన్నటువంటి సుంకాన్ని ఇప్పుడు ఇరవై ఆరు శాతానికి పెంచాడు అని అంటే మన వస్తువులు అమెరికన్ మార్కెట్లో ధర పెరుగుతుంది.
మీకు సహజంగా ఎకనామిక్ ప్రిన్సిపల్ ఏంటంటే ధర పెరిగినప్పుడు డిమాండ్ తగ్గిపోతుంది.
Hundred percent.
ఇప్పుడు ఈ సుంకాలు అంటే మనం సగటున మన దేశం నుంచి అమెరికాకు ఎగుమతున్నటువంటి వస్తువులపైన సగటున అమెరికా ప్రభుత్వం విధించేటటువంటి సుంకం రెండు సుంకం రెండు పాయింట్ మూడు శాతం అయితే ఇప్పుడు దాన్ని ఇరవై ఆరు శాతానికి పెంచితే ఖచ్చితంగా మనం మన దేశం నుంచి అమెరికాకు ఎగుమతి అవుతున్నటువంటి వస్తువులపైన సుంకం పెరిగింది కాబట్టి ఆ రేషియోలో ధర పెరుగుతుంది. ధర పెరిగితే అమెరికన్ విఫణి మార్కెట్లో, అమెరికన్ ప్రపంచ మార్కెట్లో మన వస్తువుల ధర పెరగటం వల్ల డిమాండ్ తగ్గిపోతుంది. అది భారతదేశానికి నష్టం జరుగుతుంది. అయితే కొన్ని వస్తువులపైన సుంకం పెంచడానికి నిర్ణయం తీసుకోవాలి. ఉదాహరణకు సెమీ కండక్టర్స్, ఫార్మా లాంటి వస్తువులపైన జీరో సుంకమే ఉంది. కానీ కీలకమైనటువంటి కొన్ని వ్యవసాయ అనుబంధ ఉత్పత్తులతో పాటు జౌళు ఉత్పత్తులు, పాదరక్షకులు, ఫ్యాబ్రిక్స్ ఇట్లాంటి వాటన్నిటిపైన సుంకాలు పెంచడం వల్ల ఖచ్చితంగా భారతదేశానికి నష్టం జరుగుతుంది. కాకపోతే ఈ నష్టాన్ని పూడ్చుకోవటానికి మనం చేసేటటువంటి ప్రయత్నాలు లాంగ్ టర్మ్ విజన్లో, అంటే మన ఒక్క దేశం పైన వేసుంటే మన దేశానికి తీవ్రమైన నష్టం వచ్చేది. మనతో పాటు మన చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని దేశాలకు కూడా, ఈవెన్ బంగ్లాదేశ్, పాకిస్తాన్ లాంటి దేశాలపైన కూడా సుంకాలు పెంచారు.
బట్ అందరికంటే మనం తక్కువ సార్,
అయితే మొత్తంగా ఓవరాల్గా చూస్తే మనం ఊహించిన దానికంటే తక్కువ మన దేశం పైన సుంకం వేయటం మనకు కొంత వెసులుబాటు, మనకన్నా మన పక్కన ఉన్న వాళ్ళపైన చైనా లాంటి దేశాలపైన ముప్పై నాలుగు శాతం వేయటం వల్ల మనకు కొంత రిలీఫ్ అవుతుంది. కాబట్టి కొద్దిగా లాభము, ఎక్కువగా నష్టం.
అదే సంతృప్తి పడాలి.
ఆ సంతృప్తి అంటే భారతదేశం అమెరికాకి ద్వైపాక్షిక సంబంధాల్లో ఫ్రెండ్ అని, లేకపోతే మోడీకి ట్రంప్కి మధ్య బాగా కార్డియల్ రిలేషన్ ఉందని చెప్తున్నాం కదా, ఆ కార్డియల్ రిలేషన్ తోటి ఇచ్చిన ఇరవై ఆరు శాతం సుంకాలు అనేవి పెద్దగా ఇండియన్ ఎకానమీని ప్రభావితం చేయలేకపోవచ్చు, కానీ బట్ ప్రభావితం అయితే అవుతాయి. ఎందుకు అనంటే ఇరవై ఆరు ఇప్పుడు ఇరవై రెండు పాయింట్ మూడు శాతం నుంచి ఇరవై ఆరు శాతం మనం సుంకాలు పెరిగినప్పుడు మన దేశం నుంచి అమెరికాకు ఎగుమతి అయ్యేటటువంటి వస్తువులపైన ఖచ్చితంగా ఆ ప్రభావం ఉంటుంది, ఉండకుండా ఎట్లా ఉంటుంది? అయితే ఎక్కువ నష్టము, తక్కువ లాభం జరుగుతుంది. దీర్ఘకాలంలో ఈ నష్టాన్ని పూడ్చుకునేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకు అనంటే మనతో పాటు మిగతా కంట్రీల పైన ఎక్కువ వేశాడు టారిఫ్స్, కాబట్టి ఆ విధంగా మనం చూసినప్పుడు కొంత ఇదే. అయితే మొత్తం కూడా ప్రపంచ వాణిజ్యాన్ని ఒక కుదుపు కుదుపుతున్నట్టుగా మనం చూడాలి. ప్రపంచ వాణిజ్యం నష్టపోతుందంటే ఎంతో కొంత భారతదేశానికి కూడా నష్టం జరుగుతుంది కదా, అట్లా
హండ్రెడ్ పర్సెంట్. ఈ మరి ఈ వాణిజ్య యుద్ధానికి ఏమన్నా ఇది ప్రాబ్లం ఇదవుతుందా?
అంతే కదా. ఇప్పుడు ట్రంప్ ఏకపక్షంగా తమ దేశంలోకి దిగుమతవుతున్నటువంటి వస్తువులపైన సుంకాలు పెంచాలి అని తను అనుకున్నప్పుడు అది ఖచ్చితంగా ఇది భవిష్యత్తులో ప్రపంచ వాణిజ్య యుద్ధానికి దారితీసేటటువంటి అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి కదా. ఎందుకు కనపడుతున్నాయి అనేటటువంటి విషయానికి ఒక ఉదాహరణ చెప్తాను.
భారతదేశం పైన ఇరవై ఆరు శాతం సుంకాలు పెడితే మనం ఏమి ప్రతీకార సుంకాలకు చర్యలు చేపట్టలే మనం. కానీ మిగతా దేశాలు ఊరుకుంటాయా? ఉదాహరణకు యూరోపియన్ యూనియన్ వాళ్ళపైన ఇరవై శాతం సుంకాలు వేస్తే వాళ్ళు కూడా సుంకాలు పెంచడానికి సిద్ధపడ్డారు. కెనడా, మెక్సికోలు వాళ్ళపైన సుంకాలు వేస్తే వాళ్ళు ఊరుకుంటారా? వాళ్ళు కూడా అమెరికా నుండి దిగుమతి అవుతున్నటువంటి ఆటోమొబైల్స్ వాటి పైన వాళ్ళు కూడా ఇరవై ఐదు శాతం సుంకాలు పెంచారు. ఇదే కదా రెసిప్రోకల్ టారిఫ్స్, ప్రతీకార సుంకాలు, పరస్పర ప్రతీకార సుంకాలు. నువ్వు పెంచితే నేను పెంచుతా అంటే మీ ఐక్యరాజ్య సమితి ఒక మాట చెప్పింది.
నేను పెంచుతాను.
తర్వాత మీకు చైనా అఫీషియల్స్ కూడా ఒక మాట చెప్తున్నారు, ప్రపంచ వాణిజ్య యుద్ధంలో విజేతలంటూ ఎవరు ఉండరు. ఇది it's a most sensitive word.
అచ్చా.
రెండోది, అమెరికాకి ఏ వస్తువుని దిగుమతి చేసినా మినిమం టారిఫ్ పది శాతం అన్నాడు. ఆటోమొబైల్ లాంటి వాటిపైన ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ సుంకం అని చెప్పిండు. ఇది ఎక్కడికి దారితీస్తుంది అని అంటే, వాళ్ళు చెప్తున్న మాట మంచి మాట ఏంటంటే, ప్రపంచంలో వాణిజ్య యుద్ధం కనుక జరిగితే, ఇప్పుడు రెండు దేశాల మధ్య యుద్ధం జరిగితే, ఉక్రెయిన్ రష్యా యుద్ధం జరిగితే ఉక్రెయిన్ అన్న ఓడిపోతుంది, రష్యా అన్న గెలుస్తుంది.
తెలుసు.
ఇరాన్ ఇరాక్ మధ్య యుద్ధం జరిగితే ఎవడన్నా ఒకడు గెలుతాడు, ఎవడన్నా ఒకడు పరాజితులు ఉంటారు. రెండో ప్రపంచ యుద్ధం, మొదటి ప్రపంచ యుద్ధాల్లో పరాజితులు ఉన్నారు, విజేతలు ఉన్నారు. కానీ వాణిజ్య యుద్ధంలో ఎవరు విజేతలు ఉండరు.
అచ్చా.
అంటే ఇన్ the means అర్థం ఏంటది? On the other hand all are the losers. అంటే విజేతలు ఎవరు ఉండరు అంటే అందరూ పరాజితులే.
పరాజితులే.
కాబట్టి ఈ ఈ సుంక ప్రతీకార సుంకాలు ఎట్లుంటాయని చెప్పడానికి మేజర్గా చెప్తున్నాను. ఇప్పుడు ప్రపంచంలో తీవ్రంగా పోటీ పడుతున్నటువంటి ఎకానమీలు ఏంటది? అమెరికా, చైనా ఎకానమీస్ రెండు తీవ్రంగా. ఒకప్పుడు మీకు ప్రచ్ఛన్న యుద్ధం జరిగేది రెండో ప్రపంచ యుద్ధం తర్వాత. ఇక మళ్ళా మూడో ప్రపంచ యుద్ధం రాలేదు కదా. వస్తుంది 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 అని ఎవరైనా జ్యోతిష్యులు చెప్తుంటే ఎదురు చూడటం తప్ప మూడో ప్రపంచ యుద్ధం అయితే రాలేదు కదా. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ప్రచ్ఛన్న యుద్ధం జరిగింది కదా. ప్రచ్ఛన్న యుద్ధం జరిగినప్పుడు Soviet Union, U S S R and America రెండు ఫోర్సెస్గా, ఈ ఇదొక కూటమి అదొక కూటమిగా బలంగా పోటీ పడ్డాయి కదా. బట్ ఇప్పుడు ప్రపంచంలో జరుగుతున్నటువంటి పోటీ ఏంటిది? అమెరికాకి చైనాకి మధ్య పోటీ జరుగుతుంది. అంటే ప్రపంచంలో మొదటి ఆర్థిక వ్యవస్థకి ప్రపంచంలో రెండో బలమైనటువంటి ఆర్థిక వ్యవస్థకి పోటీ జరుగుతుంది. ఈ ఈ పోటీ కాస్త వాణిజ్య యుద్ధంగా మారితే ట్రంప్ చైనా పైన ముప్పై నాలుగు శాతం టారిఫ్స్ని అదనంగా పెంచుతున్నానని చెప్పాడు. చైనా ఊరుకున్నదా? చైనా చేతులు కట్టుకుందా? భారతదేశం పైన ఇరవై ఆరు శాతం టారిఫ్స్ అని అంటే భారతదేశం ఏం మాట్లాడలే. చైనా ఊరుకుంటుందా? చైనా ఊరుకుంటుందా? అమెరికాతో పోటీ పడుతుంది. అమెరికాతో పోటీ పడాలనుకుంటున్నటువంటి దేశం ప్రతీకార సుంకాలకు తెరదీయకుండా ఊరుకుంటుందా? ఖాళీగా ఉంటుందా? కాబట్టి వాళ్ళు కూడా మేము కూడా ముప్పై నాలుగు శాతం పెంచుతాం. మీరు ముప్పై నాలుగు శాతం అయితే మేము యాభై శాతం పెంచుతామని చెప్పి మేము కూడా యాభై శాతం పెంచుతామన్నారు. చైనా యాభై శాతం పెంచితే మేము ఎనభై నాలుగు శాతం పెంచుతామని చెప్పారు.
China ఎనభై నాలుగు శాతం పెంచితే ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటి అని అంటే నూట ఇరవై ఐదు శాతం టారిఫ్ పెంచు.
అబ్బా.
ఇంకొక రెండు మూడు రోజుల్లో చైనా కూడా ఏం ప్రకటన చేస్తుంది? మేము కూడా అమెరికా నుండి దిగుమతి అవుతున్నటువంటి వస్తువులపైన నూట ఇరవై ఐదు శాతం టారిఫ్ పెంచుతాం అంటది. This is reciprocal tariff. అంటే ఏంటది ఇది? పరస్పర ప్రతీకార సుంకాలు. ఇది ఏంది?
కమేల్
రెండు దేశాల మధ్య టెన్షను ట్రేడ్ వార్గా మారిపోయింది, వాణిజ్య యుద్ధంగా మారిపోయింది. అంటే నువ్వు ఎంత సుంకం విధిస్తే అంతకు సుంకం నిన్ను విధిస్తారు. ట్రంప్ అదే చెప్పాడు కదా మొట్టమొదట.
సార్
ఏం చెప్పాడు? మీరు మా పైన ఎంత సుంకాలు విధిస్తున్నారో మేము కూడా మీ పైన అంతే సుంకాలు విధిస్తామట. ఇవాళ కెనడా, మెక్సికోనే భయపడట్లేదు అమెరికాకి. వాళ్ళు కూడా ప్రతీకార సుంకాలకు తెగబడ్డారు. వాళ్ళ దేశం పైన ఇరవై ఐదు శాతం ప్రతీకార సుంకాలు వేస్తే వాళ్ళు కూడా వాళ్ళకు అనుకూలమైనటువంటి వస్తువులపైన ఇరవై ఐదు శాతం ప్రతీకార సుంకాలకు తెగబడ్డారు. ప్రపంచం అంతా చైనాతోటి లింక్స్ ఉన్నాయి వాణిజ్యంలో, అమెరికాతోటి లింక్స్ ఉన్నాయి.
లింక్స్ ఉన్నాయి.
అందుకే డొనాల్డ్ ట్రంప్ తీసుకున్నటువంటి ఈ రెసిప్రోకల్ టారిఫ్స్ నిర్ణయం వల్ల ఒక్కొక్క సగటు అమెరికన్ పైన ఐదు వేల డాలర్ల అదనపు ప్రభావం పడింది.
బా
అందుకని యాభై రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఇప్పుడు ట్రంప్ అధికార బాధ్యతలు చేపట్టి జనవరిలో చేపట్టాడు, డిసెంబర్లో గెలిచాడు, జనవరిలో బాధ్యతలు చేపట్టాడు. అంటే నాలుగు నాలుగు నెలల్లో, ఈ నాలుగు నెలల్లో అమెరికాలో యాభై రాష్ట్రాల నుంచి ట్రంప్ నిర్ణయాలకు వ్యతిరేకంగా ప్రజలు రోడ్లపైకి వచ్చారు.
రోడ్లపైకి వచ్చింది.
ఎందుకు వచ్చారు మరి? ఒక ట్రంప్ తీసుకున్న నిర్ణయాలే మంచివి అయితే అనుకుందాం, ఎందుకు వస్తారు అమెరికన్స్? అంటే ఇది సగటు అమెరికన్ని ప్రభావితం చేస్తుంది. ఓకే, అమెరికన్లో పెట్టుబడిదారులను ధనవంతులు చేసేటటువంటి బాధ్యత ట్రంప్ తీసుకుంటే తీసుకొని ఉండొచ్చు సుంకాల ద్వారా. వాళ్ళకి ఇమీడియట్గా బెనిఫిట్ జరగచ్చు, ఇమీడియట్గా వాళ్ళ ఆస్తులు బిలియన్ డాలర్స్కి పెరగచ్చు. What about the the common American people? అమెరికాలో కామన్ పీపుల్ లేరా?
ఎందుకు లేరు?
వాళ్ళు ఎఫెక్ట్ కారా?
ఎందుకు కాదు
కాబట్టి ఇది ట్రంప్ తీసుకునే ఒక దుందుడుకు చర్య, ట్రంప్ తీసుకుంటున్నటువంటి ఒక వివాదాస్పదమైనది.
సార్?
ట్రంప్ ఈ నిర్ణయం ప్రపంచ వాణిజ్యం మొత్తాన్ని ప్రభావితం చేస్తున్నాడు. తను ప్రభావితం అవటమే కాదు, మొత్తం ప్రభావితం చేస్తున్నాడు. మళ్ళా ట్రంప్ ఏమంటున్నాడు? ఈ దేశాలన్నిటిపైన సుంకాలు పెంచుతూ మీరు ప్రతీకార సుంకాలకు పాల్పడొద్దు అంటున్నాడు. దీంట్లో అసలు దీంట్లో ఈ ట్రంప్ ఏం కోరుకుంటున్నాడో ఎవరికీ అర్థం కావట్లేదు. ట్రంప్ అయితే అంటే ట్రంప్ వాదన ఏంటది? మా దేశంలో ఒక దిగుమతి అవుతున్నటువంటి వస్తువులపైన మేము విధించే సుంకాలు చాలా తక్కువ ఉన్నాయి, కానీ అమెరికా నుండి మీ దేశాలకు వస్తున్నటువంటి వస్తువులపైన మీరు విపరీతమైన సుంకాలు వేస్తున్నారు. సుం tariff how it is determined? Tariff ఎలా డిటర్మైండ్ అవుతుంది ఇన్ the economical sense? అంటే ఆర్థిక పరిభాషలో చెప్పాలంటే ఇది పొలిటికల్గా ఒక అధ్యక్షుడు తీసుకునే నిర్ణయం కాదు. That depends on the market forces.
అది మార్కెట్ శక్తులపైన ఉంటుంది. The demand supplies of exports and imports, the needs of the people.
sir.
ఆ దేశంలో ఉన్న ప్రజలు ఒక వస్తువుని బలంగా కోరుకుంటే అది ఎక్కువ ఎగుమతి అవుతుంటే ఆటోమేటిక్గా దానిపైన టారిఫ్ ఎక్కువనే ఉంటుంది. అట్లా డిటర్మైండ్ అవుతుంది. కానీ బట్ ట్రంప్ వ్యూ ఏంటో అనేది ప్రపంచానికే అర్థం కావట్లేదు.
ఇప్పుడు మరి వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఏం తీసుకుంటారు నిర్ణయం? మరి దాంట్లో వాళ్ళు కూడా మెంబరే కదా.
యా రమేష్ బాబు యా రమేష్ బాబు గారు, మీరు మంచి ప్రశ్న ఇది.
ఆ,
అసలు ఇంత కేసులో what about the role of W T O, World Trade Organization, ప్రపంచ వాణిజ్య సంస్థ అనేది ఒకటి ఉంది కదా, ఒకటి ఉంది కదా.
అవును,
ఇవాళ ప్రపంచ వాణిజ్య సంస్థలో ఒకప్పుడు చైనా లేదు.
లేదు.
చైనా లేకపోతే చైనాని బలవంతంగా ఒప్పించి దీంట్లో జాయిన్ జాయిన్ చేశారు డబ్ల్యూటీఓలో కూడా.
అచ్చా,
అనివార్యమైన పరిస్థితుల్లో డబ్ల్యూటీఓలో చైనా చేరవలసి వచ్చింది. Nineteen ninety five January first నాడు ప్రారంభమైనటువంటి డబ్ల్యూటీఓలో ఇవాళ ప్రపంచంలో నూట అరవై ఆరు దేశాలు సభ్య దేశాలుగా ఉన్నాయి. అసలు డబ్ల్యూటీఓ ఆబ్జెక్టివ్ ఏంటి? డబ్ల్యూటీఓని ఎందుకు పెట్టారు? డబ్ల్యూటీఓ పెట్టడంలో ఇనిషియేషన్ అమెరికాది కూడా కదా. గాట్ స్థానంలో డబ్ల్యూటీఓని తీసుకొచ్చారు, వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ తీసుకొచ్చారు. దాని లక్ష్యం ఏంటది, దాని ఆబ్జెక్టివ్ ఏంటి అని అంటే ప్రపంచ వాణిజ్యాన్ని విస్తృతపరచడం. ప్రపంచ వాణిజ్యాన్ని విస్తృతపరచడం ఎట్లా? సభ్య దేశాల మధ్య స్వేచ్ఛాయుతమైనటువంటి వాణిజ్యానికి తెరదీయటం. స్వేచ్ఛాయుతమైన వాణిజ్యం అంటే ఏంటి? టారిఫ్స్ రిడక్షన్, సుంకాలను తగ్గించటము డబ్ల్యూటీఓ లక్ష్యాలలో ఒకటి. సుంకాలను తీసివేస్తే, తగ్గిస్తే ప్రపంచ వాణిజ్యం విస్తృతమవుతుంది, స్వేచ్ఛాయుత వాణిజ్యానికి బాటపడుతుంది అనేది డబ్ల్యూటీఓ లక్ష్యం. అరే కలిగింది, ఇదంతా ఎక్కడికి పోయింది అనేది అనే ప్రశ్న వస్తుంది. ఇప్పుడు టారిఫ్స్ పెంచాలనేది ట్రంప్ ఏకపక్ష నిర్ణయం. అందుకే బ్రెజిల్ ఏమంటది, మేము డబ్ల్యూటీఓకి వెళ్తామంటుంది. అసలు మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత నానాజాతి సమితి ఏర్పాటైంది. నానాజాతి సమితి ప్రపంచ శాంతిని పరిరక్షించడంలో ఫెయిల్ అయింది కాబట్టి రెండో ప్రపంచ యుద్ధం వచ్చింది. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఐక్యరాజ్య సమితిని ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఐక్యరాజ్య సమితి ఫెయిల్ అవ్వటం వల్ల, దాని డ్యూటీస్ సరిగా డిశ్చార్జ్ చేయకపోవటం వల్ల అక్కడ ఉక్రెయిన్లోనో, రష్యాలోనో, అక్కడ గాజాలోనో, ఇజ్రాయెల్లోనో ఇంకొక చోటో ఇంకొక చోటో టెన్షన్స్ వస్తున్నాయి. ఇవాళ ప్రపంచ వాణిజ్యాన్ని విస్తృతపరచడానికి ప్రపంచ వాణిజ్య సంస్థను ఏర్పాటు చేస్తే దాని లక్ష్యాలు, దాని ఆబ్జెక్టివ్స్ని మరి సభ్య దేశాలే ఫాలో కాకపోతే దాని ఉనికికే ప్రమాదం.
అంతే కదా.
How how you it's an endangerous to the existence of W T O because of the decisions made by the Trump regarding tariffs. దీంట్లో ఒక మోస్ట్ ఫేవర్డ్ నేషన్స్ అని ఒకటి ఉంటాయండి. డబ్ల్యూటీఓ ప్రిన్సిపల్స్లో ఎంఎఫ్ఎన్ ప్రిన్సిపల్ అని ఒకటి ఉంటుంది రమేష్ బాబు గారు. ఎంఎఫ్ఎన్ ప్రిన్సిపల్ ఏంటంటే మోస్ట్ ఫేవర్డ్ నేషన్స్ అంటారు దాన్ని. మోస్ట్ ఫేవర్డ్ నేషన్స్ ఏంటంటే డబ్ల్యూటీఓ టారిఫ్స్ విషయంలో ఒక దేశానికి కన్సెషన్ ఇస్తే that should be extend to automatically to other countries.
Other countries.
ఈ ప్రపంచంలో అమెరికాకి మూడు శాతం టారిఫ్స్ విషయంలో కన్సెషన్ ఇస్తే అది ఆటోమేటిక్గా అన్ని మెంబర్ కంట్రీస్కి ఎక్స్టెండ్ అవుతుంది. చూడండి ఎంత మంచి ప్రిన్సిపల్. ఎంత యుఎన్ఓలో కూడా ఇట్లాంటి ప్రిన్సిపల్ లేదండి. యుఎన్ఓలో వీటో పవర్స్ కొన్ని దేశాలకే ఉంటాయి, అన్ని దేశాలకు సమానమైన హక్కులు లేవు. కానీ డబ్ల్యూటీఓలో all the member countries have an equal rights.
అచ్చా
డబ్ల్యూటీఓలో ఉన్నటువంటి ప్రపంచ దేశాలన్నిటికీ సమానమైనటువంటి హక్కు, సమానమైన ఓటా ఓటు ఉంటుంది. America equal to India, India equal to small country Cambodia. What Trump decisions, forty nine percentage tariff that imposed on the Cambodia. ఒక కంబోడియా పైన నలభై తొమ్మిది శాతం టారిఫ్ వేసిందంటే చిన్న కంట్రీ అండి. But Cambodia equal to America in W T O.
అచ్చా
అందుకని మోస్ట్ ఫేవర్డ్ ప్రిన్సిపల్ ఏమైంది, డబ్ల్యూటీఓ ఆబ్జెక్టివ్స్ ఏమైపోయినాయి? డబ్ల్యూటీఓ ఆబ్జెక్టివ్స్కి ట్రంప్ వ్యతిరేకంగా పనిచేస్తే ప్రపంచ వాణిజ్యానికి అది గొడ్డలి పెట్టుగా మారదా?
ఎందుకు?
ప్రశ్న అదే వస్తుంది కదా.
అంతే అంతే.
అంటే నువ్వు డబ్ల్యూటీఓ నామ్స్ని ఓవర్కమ్ చేస్తున్నావు, డబ్ల్యూటీఓ నామ్స్ని పట్టించుకోవట్లేదు, డబ్ల్యూటీఓ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పట్టించుకోవట్లేదు, డబ్ల్యూటీఓ ఆబ్జెక్టివ్స్ వ్యతిరేకంగా పనిచేస్తున్నావు. కాబట్టి then what is the use of W T O? ప్రపంచ వాణిజ్య సంస్థ ఇంకా ఉనికి ప్రమాదంలోకి వస్తుంది. రెండోది, ఇది ప్రపంచ దేశాల మధ్య ట్రేడ్ వార్కి దారితీస్తే ఇంకా పరిణామం ఏంటంటే, ఇప్పుడు మనకి నైంటీస్ తర్వాత ప్రపంచవ్యాప్తంగా జరిగిన పరిణామాలు ఏంటంటే లిబరలైజేషను, ప్రైవేటైజేషను, గ్లోబలైజేషన్ పాలసీస్ బాగా ఎమర్జ్ అయిపోయినాయి. ఇప్పుడు ప్రపంచీకరణ అంటే ఏంటది? ప్రపంచం మొత్తం ఒక కూరుగా, the world has become a global village. ఆ గ్లోబల్ విలేజ్లో ఏంటి అని అంటే స్వేచ్ఛాయుతమైనటువంటి వ్యాపారానికి ఉన్న అడ్డంకులను తొలగించటమే, ఫ్రీ ట్రేడ్ జోన్గా మార్చటం ప్రపంచం మొత్తాన్ని. అరే ప్రపంచం మొత్తాన్ని ఫ్రీ ట్రేడ్ జోన్గా మార్చాలని అనుకుంటున్నప్పుడు నువ్వు ఈ సుంకాలను అడ్డం పెడుతుంటే అసలు మీనింగ్ ఏంటది అర్థం కావట్లేదు. ఎకనామిక్ ప్రిన్సిపల్స్ ఎడిపోతున్నాయి, డబ్ల్యూటీఓ ప్రిన్సిపల్స్ ఎడిపోతున్నాయి, వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ ఎడిపోతుంది, ప్రపంచ వాణిజ్య సూత్రాలు ఎడిపోతున్నాయి. అంటే ప్రపంచ శాంతికి ఏర్పాటు చేసుకున్న సూత్రాలు ఎట్లయితే ఓవర్కమ్ అవుతున్నాయో, ఎట్లయితే వాటిని పాటించటం లేదో, ప్రపంచ వాణిజ్యానికి పెట్టుకున్నటువంటి సూత్రాలు కూడా ట్రంప్ దయ వల్ల పోతున్నాయి అనేటటువంటి విషయం. బట్ what anyhow ఏదైనప్పటికి కూడా ట్రంప్ తీసుకుంటున్నటువంటి ఈ రెసిప్రోకల్ టారిఫ్, పరస్పర ప్రతీకార సుంకాల వల్ల భారతదేశానికి ఎక్కువ నష్టము, తక్కువ లాభం. ఒకవేళ ఎక్కువ నష్టాన్ని పూడ్చుకోవడానికి దీర్ఘకాలంలో భారతదేశానికి అవకాశాలు ఉన్నాయి. ఎట్లా, ఏ రూపంలో ఉన్నాయంటే డైరెక్ట్గా లేవు, ఇండైరెక్ట్గా ఉన్నాయి. బట్ లక్కీలీ మిగతా దేశాల పైన మన దేశం కంటే కూడా ఎక్కువ టారిఫ్స్ వేయటమే మనకి కలిసి వచ్చేటటువంటి అంశంగా మనం చూడాల్సింది. కాబట్టి బట్ ట్రంప్ తీసుకుంటున్న ప్రస్తుత నిర్ణయాలు, అందుకే ట్రంప్కి దేశంలో వ్యతిరేకత వ్యక్తమవుతుంది, ప్రపంచవ్యాప్తంగా వ్యతిరేకత వ్యక్తమవుతుంది, అమెరికా కూడా ఆర్థికంగా నష్టం జరుగుతుంది అనేటటువంటి భావనకి ట్రంప్ వచ్చాడు. కాబట్టి ఈ సుంకాల అమలు ఏప్రిల్ తొమ్మిది నుంచి అని ఇప్పుడు నైంటీ డేస్ అంటే ఒక మూడు నెలలు ఎక్స్టెండ్ చేసుకున్నాడు.
Ninety days తీసుకు.
బట్ ఈ నైంటీ డేస్ తర్వాత what will be happen in future అనేది మళ్ళీ మనం చెప్పలేము. బట్ ఇది ఏమైనప్పటికీ కూడా ట్రంప్ తీసుకుంటున్నటువంటి ప్రస్తుత ఈ టారిఫ్స్ నిర్ణయాలు ప్రపంచ వాణిజ్యానికి గొడ్డలు పెట్టుగా తప్పకుండా మారబోతున్నాయి. బట్ వేచి చూడాలి ట్రంప్ ఇంకెలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నాడు అనేది.
Thank you sir, thank you very much.